ఓం నమో భగవతే వాసుదేవాయ నమః. ఓం నమో భగవతే వాసుదేవాయ నమః. ఓం నమో భగవతే వాసుదేవాయ నమః. భగవద్గీత మొదటి అధ్యాయము మొదటి అధ్యాయము ఐదవ పద్యము. దుష్ దుష్టకేతుశ్చేకితానః కాశీరాజశ్చ వీర్యవాన్ పురుజిత్ కుంతిభోజశ్చ శైబ్యశ్చ నరపుంగవః. ధృష్టకేతువు, చేకితానుడు, కాశీరాజు, పురుజితుడు, కుంతిభోజుడు, శైబ్యుడు వంటి శూరులైన మహాయోధులు కూడా ఈ యుద్ధములో ఉన్నారు. ఆరవ పద్యము. యుధామన్యుశ్చ విక్రాంత ఉత్తమౌజాశ్చ వీర్యవాన్ సౌభద్రో ద్రౌపదేయశ్చ సర్వ ఏవ మహారథః. పరాక్రమవంతులైన యుధామన్యుడు, శక్తిశాలి అయిన ఉత్తమౌజుడు, సుభద్ర తనయుడు, ద్రౌపది కుమారులు ఉన్నారు. వీరందరూ మహారథులు. ఓం నమో భగవతే వాసుదేవాయ నమః. ఓం ఓం.